అందరికీ నమస్తే అండి మాట్లాడాల్సిన చిండాలంతా మాట్లాడేసాడు పోసం కృష్ణ మళ్ళీ ఆ రోజు ఆయన భార్య ఏ రోజు కూడా రెండు యథోలు మాట్లాడే తప్పురా అలా మాట్లాడకూడదని చెప్పేసి అని అయితే వాళ్ళ అరెస్ట్ చేయగానే ఇక్కడ తమ్ముని పెట్టాము చూడండి మేము ఎంత చెప్పినా లేదు చాలా భయంగా ఉంది మా ఆయన చాలా సుతపోస పాపం భుజం నొప్పుతో బాధపడుతున్నాడు ఈరోజు రేపు హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాం కనీసం అన్నం కూడా తినకుండా తీసుకెళ్ళిపోయారు ఫోన్లు లాగేసుకున్నారు అంటే నాకు ఆవిడ గురించి మాట్లాడే ఉద్దేశం కానీ లేదంటే ఆవిడ మాట్లాడిన మాటల్ని ఇమిడియేట్ చేసి విక్రయించాలనే ఉద్దేశం నాకు లేదు కానీ ఎందుకు చెప్తున్నానంటే గతంలో చంద్రబాబుని అడిగిన అరెస్ట్ చేసినప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు భువనేశ్వర్ గారు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అక్కడ ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఆవిడ సమాధానం చెప్పి లోపల ఆయన ఇలా ఉన్నాడని చెప్తే దాన్ని ఈ పోసాని కృష్ణ గారు ఆడితో పాటు వ్యంకటేశ్వర్ గారు సాక్షిలో ఒక డిబేట్ పెట్టి భువనేశ్వరి గారిని ఇమిడియేట్ చేసేటండి ఇటు ఒకసారి ఆ తమ్ముని ఇక్కడ పెడతాను చూడండి చంద్రబాబు జైల్లో చేసే పనులను ఇమిడియేట్ చేసిన పోసాని రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాల వాతా కడుపుబ్బా నవ్వుకోండి తర్వాత ఇంకొకటి అమ్మ భార్య అంటే ఇలా ఉండకూడదు ఎవడో పోసాన కృష్ణ మురళి భువనేశ్వరి గారికి నీతులు చెప్పాడు ఆ రోజున ఒకసారి వినిపిస్తా వినిపించిన తర్వాత తర్వాత మాట్లాడుతున్నాం పెట్టాడు నవ్వుతూ తన పెట్టుకుంటూ లోపలికి అలాగే నవ్వుతూ బయటకు వచ్చాడు వాళ్ళ అమ్మ అమ్మలాగా ఎగర్లా వాళ్ళ చెల్లెలు డ్రామా ఒక కూర్చొని దీక్షని ఇంకోటని ఇప్పుడు లోపల జైల్లో మా ఆయన కొన్ని ఎలాగానే అన్నం ఎప్పుతున్నాను ఇప్పుతుంటే ఆ మూల కూర్చున్నాడు ఏంటి నా మూల కూర్చున్నాడు అంటే లేదు ప్రజలు గుర్తొచ్చారు ప్రజలు ఏంటి ఎలా బాధపడుతున్నారు ప్రజలకు దోమలు గుర్తున్నాయేమో దోం తల అని మా అబ్బా మా ఆయన అండి అండి అన్నం తింటూ కూడా నిద్ర కొట్టిందండి కొలవరింది చంద్రబాబు గారికి ఎందుకండి కొలవారిందంటే అయ్యో ప్రజలు గుర్తొచ్చారు కదా మీకు అదే అదే చూసామ్మా మీ ఆయన పోరంబోకి ఎదవా ఈరోజు మీ బాధ మేము మీ బాధ మేము అర్థం చేసుకోగలుగుతాం కానీ ఆ రోజు అర్థం చేసుకోకపోగా మీడియాలో కూర్చొని డిబేట్లో కూర్చొని అసలే దుఃఖంలో ఉంటే కనీసం ఒక మహిళ గురించి మనం మాట్లాడకూడదు ఇలా ఇమిటేట్ చేస్తూ కించపరచకూడదని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆవిడని ఇమిటేట్ చేస్తూ మాట్లాడిన మాటలో విన్నావామ ఆ రోజే ఇంటికి వచ్చిన తర్వాత తప్పుడు ఏదో అలా తప్పుడు అలా మాట్లాడకూడదు ఒక మహిళ కష్టాల్లో ఉన్నారో కష్టం ఎవరిదైనా సరే కష్టమే రేపొద్దు ఇదే పరిస్థితి నీకు వచ్చింది నీకు వచ్చినప్పుడు నేను కూడా నీకు మద్దతుగా మాట్లాడినప్పుడు ఎవడైనా నన్ను ఉద్దేశించి నేను మాట్లాడిన మాటలు ఇమిటేట్ చేసి ఇలాగే విక్రిస్తే ఎలా ఉంటుందా ఎదవా అని చెప్పేసి ఆ రోజే చెప్పుతో కొట్టుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు ఇంకా చెప్పుకొచ్చాడు నేను జైల్లో ఉన్నప్పుడు మా భార్య వచ్చి పరామర్శించుద్ది నన్ను తిట్టుద్ది మీరు అలా అనకూడదమ్మా యథవనితులు చాలా చెప్పుకొచ్చాడు వినిపించే ప్రయత్నం కూడా చేస్తా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి లకారాలతో సంబోధించి ఇంట్లో చిన్న చిన్న పిల్లలను ఉద్దేశించి ఆడపిల్లలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఇంటికి రాగానే చెప్పించుకొని ఆ దవడ ఈ దవడ కొట్టి ఉంటే ఇవ్వాలి పరిస్థితి రాదు ఏమన్నాడు తెలుసా నీకు ఓ కూతురు ఉంది పెద్దదవద్ది చూస్తా నేను ఇంకా బతికే ఉంటా రక్త కన్నీరే అని ఏంటి అర్థం ఏమో ఆ రోజు కనిపించలేదా ఆ రోజు వినిపించలేదా నీకు అసలా నిజంగా ఈ నాళ్ళను ఆతో సంసారం చేసేవా అంటే నేను దేవత అని చెప్పేసాను అయితే కనుక నేను విమర్శించే ఉద్దేశం కానీ లేదంటే ఇమిడియేట్ చేసి విక్రయించాలనో కించపరచాలనో ఉద్దేశం కాదు ఆ రోజున నీ మొగుడు నువ్వు కంట్రోల్ చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా అని అడుగుతున్నా దయచేసి ఈ సింపతి డ్రామాలు ఆడొద్దమ్మా అవి పోయి పర్వాలేదులే మా ఆయన పెళ్ళి తిట్టేస్తున్నాడు మా ఆయన తిట్టేస్తే సరిపోద్ది జగన్మోహన్ రెడ్డి మనకి మంచి ఫ్లాట్ ఇచ్చేసాడు నేను ఎలా డబ్బులు వచ్చేస్తున్నాయి కోట్లు కోట్లు సంపాదించేసుకోవచ్చు మీరు బాగా తిట్టేయండి ఏమండి బయటికి వెళ్తున్నారా టిఫిన్ చేయండి మళ్ళీ తిట్టడానికి బలంగా ఓపిక్ కావాలి కదా ఎలా అని చెప్పేసి నేను మాట్లాడితే మీకు బాధ కలుగుతా కలగదమ్మా కలుగుద్దు కదా ఇంకా ఉంది ఇంకా చాలా వీడియో ఇంకా చాలా వీడియో ఉందమ్మా వినిపిస్తా వినండి ఇంకెందుకంటే ఆకలి ఇంటి పెట్టాం కదా మళ్ళీ ఎందుకంటే లేదు ప్రజలు గుర్తు వస్తున్నారు నాకు ఇది ఆ మాతలి చెప్పింది అవును ఒక విచిత్రంగా కొన్ని మాటలు చెప్తాను మీకు నారా భువనేశ్వర్ గారు ఎవరైనా ఏలారైనా ఇప్పుడు నేను నేను ఎదవననుకోండి నేకెళ్లని అనుకోండి శుభాన్ని పెట్టి చేస్తాను అనుకోండి నేను చె జైలుకెళ్తే మావిడనైనా కానీ జైలు చూడటానికి వస్తుంది కదా ఏం చెప్పుద్ది నిన్ను పెళ్లి చేసుకొని నా బరువు అంతా పోగొట్టుకున్నాను ఈసారి అయినా బుద్ధిగా మారు ఇరవై శిక్షలు ఇరవై ఏళ్ళు జైలు శిక్ష నీకు ఆ బయటకు వచ్చిన తర్వాత అయినా నిజాయితీగా ఉండు అని నా భార్య చెప్పుతున్నాను వెళ్ళమ్మా నువ్వేం చెప్పాలో ఏం చెప్పాడు కదా వెళ్ళి చెప్పు అంటే వీడందరికీ పాఠాలు చెప్పేసి కూడా ఇప్పుడు ఆ రోజుల్లో జైల్లో చంద్రబాబు నాయుడు గారిని భువనేశ్వర్ గారు వెళ్ళి చూసి వస్తే ఆయనతో ఏం చెప్పాలో కూడా వీళ్ళు చెప్పేసాడు ఇక్కడ వెళ్ళు నువ్వు వెళ్ళి చెప్పి ఈ రోజున జైలుకెళ్ళిన తర్వాత జైలుకి వెళ్ళి వారు ఎదవ నేను పెళ్లి చేసుకుని తప్పు చేశాను ఎక్కడైనా బయటకు వచ్చిన తర్వాత బుద్ధిగా ఉండని చెప్పేసి నీ మొగుడికి నువ్వు చెప్పామ వెళ్ళి ఇంకా వంద వినిపిస్తామేనా లేదు బయటకు వచ్చారు మా ఆయన ఈ జైలు కట్టాడు ఆ జైల్లోనే మా ఆయన పెట్టాడు మా ఆయన నారా చంద్రబాబు గారు ఎప్పుడు ప్రజల కోసమే ఆలోచిస్తూ నేను నీ గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోవాలా దయచేసి ఈ అమాయకుడు సొంత ఆరోగ్యం బాగోలేదు నేనమ్మ అన్నాడు దాకా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది ఈ ఎనిమిది నెలల్లో ఏమీ ఆడికి ఇబ్బంది ఏమీ లేదు ఆడ ఆరోగ్యం ఏమి తిరగమరకలు అయిపోలేదు తేడా కొట్టేలేదు పుష్టిగా ఉన్నాడు నిన్న కూడా మనం చూసాం కదా ఎగురుతున్నాడు కదా పోలీసుల మీద ఎగురుతూ అటు ఇటు చలాకీగా నడుపుతున్నాడు కదా ఇంకేం రోగం మనం అంత బీపీలు తెచ్చేసుకొని ఆవేశంగా బూతులు తిట్టేసి ఎక్కిరించేసి వ్యంగ్యంగా ఎటకారంగా ప్రతి ఒక్కరికి నీతులు సూక్తులు చెప్పినప్పుడు లేని బాధ ఇవాళ మీ మొగ్గుడు అరెస్ట్ వరకు వచ్చేటప్పటికి ఆరోగ్యం బాగోలేదు ట్యాబ్లెట్లు ఏం వేసుకోవాలో తెలియదు బూత్లు తిట్టడం పిలిచామా బాగా ముందే ఈ కదా మనం నేర్పించాల్సింది ఒకరి ఎదవా నీకు ఓ పూట బాగుండో ఓ పూట బాగోదు ఎందుకు రాళ్ళు బీపీతో చచ్చిపోతావు ప్రెస్ మీట్లు పెట్టి ఇక ఫలానా టైంకి ఈ ట్యాబ్లెట్ వేసుకొని సవ్వు ఆ బీపీ అన్న తగ్గుద్ది పిచ్చపెచ్చ మాటలన్నీ మాట్లాడమని చెప్పేసి అని ఆ రోజు మనం కొద్దిగా కంట్రోల్ చేసి ఉంటే ఈరోజు మనకి ఈ పరిస్థితి రాదు చెప్పేమా చెప్పలా ఆడ తిట్టేయడం కట్టలు కట్టల డబ్బులు తెచ్చడం ఫ్లాట్లు వచ్చేసి ఇల్లులు వచ్చేసి మనకి సంపాదన తిట్టేయ తిట్టేయన తిట్టండి ఎలాగానే ఓ బొట్టు ఎట్టేసి బయటకు వెళ్ళేటప్పుడు వెళ్ళిపోండి మీరు బ్రహ్మాండంగా తిట్టేయండి జగన్మోహన్ రెడ్డి మనకి ఎంతకు మించి ఇల్లు ఏమన్నా ఎత్తాడేమో చూద్దాం ఎంకరేజ్మెంట్ అంటే మీరు ఎంకరేజ్మెంట్ చేశారు అని చెప్పేసి నేను అన్నట్ల గతంలో మీ ఆయన గారు చెప్పిన మాటలు ఇమిటేట్ చేసి ఇప్పుడు వినిపించాను కదా కాబట్టి సూక్తులు నీతులు సుతపూసలు ఇలాంటి మాటలు వద్దామా ఇక్కడితో కట్టి పెట్టేసి చేసిన తప్పుకి అనుభవిస్తాడురా కనీసం మహిళలు చిన్నపిల్లలు నోటికి హద్దు అదుపు లేకుండా ఎంత వస్తే అంత మాట్లాడాడు చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తాడు అని చెప్పి సర్దుకొని కాస్త ధైర్యంగా ఉన్నాను అంతే వస్తాడు బయటకు వస్తాడు రెండు నెలకో లేదంటే వారం తర్వాత పది రోజుల తర్వాత బయటకు వస్తాడు బయటికి రాకుండా అయితే పోడు బయటకు వచ్చిన తర్వాత ఒకసారి మీ ఆయన మాట్లాడిన వీడియో ఒకసారి చూడండి సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటుంది అంటే భార్య అంటే ఎలా ఉండాలి అని చెప్పేస్తే నేను గతంలో మాట్లాడేట్ కదా ఒకసారి ఆ వీడియో వినండి ఆ వీడియో విని మీ ఆయన మాట్లాడిన మాటలని తిరిగి మీ ఆయనకి చెప్పాను సార్ ఏం వద్దు ఆ ఒక్క పని చేసి పెట్టండి ఈ సింపతి డ్రామాలు ఆపేసాయండి